Sir, sir,
ఎవరండి, ఏం కావాలి?
సార్, పేపర్లో హౌస్ రెంట్ అని యాడ్ ఇచ్చారు కదా, ఇల్లు చూడ్డానికి వచ్చాం.
అవును. ఓ అలాగా.
హ్మ్.
ఇల్లు చూడొచ్చా?
వెయిట్ చేయండి, సెకండ్ ఫ్లోర్లోనే ఇల్లు ఖాళీగా ఉంది.
ఉమ్, ఓకే
పదిహేను వేలు రెంట్ ఓకేనా?
ఆ!
Okay sir.
ఒక్క నిమిషం ఉండండి, వెళ్ళి తీసుకొస్తాను.
ఉమ్,
ఆ! అలాగే.
ఇదిగోండి రూమ్కి.
ఉమ్,
సెకండ్ ఫ్లోర్లో రెండో రూము, చూసి నాకు చెప్పండి.
ఆ!
నేను చిన్నవాడిని కానీ కొంచెం పనుంది, అందుకే.
ఆ! మేం చూసుకుంటాం.
ఓకే సార్, మేం చూస్తాం.
వెళ్ళి చూడండి.
హ్మ్.
ఉమ్,
హ్మ్. ఇల్లు పాతగా ఉన్నా చాలా బావుంది కదా!
అవును, ఫర్నిచర్ కూడా ఉంది.
హ్మ్.
మన పాతింటికంటే ఇది చాలా బెటర్గా ఉంది.
ఆ! నిజమే.
అవును.
సరే లోపలికి వెళ్ళి చూద్దాం.
ఆ, పద.
హ్మ్.
ఆ, ఉమ్,
హ్మ్. బెడ్రూమ్ కూడా బావుంది కదా!
అవును, చాలా బాగుంది. ఉమ్, హ్మ్,
హ్మ్. హ్మ్.
ఉమ్,
హ్మ్.
హ్మ్,
హ్మ్.
హ.
ఎవరు ఆ అమ్మాయేనా కాల్ చేసింది?
అదేం లేదు, నా ఫ్రెండే కాల్ చేసింది.
మరి కాల్ లిఫ్ట్ చేయొచ్చు కదా! ఎందుకని కాల్ కట్ చేసావ్? నాకు తెలుసు ఆ అమ్మాయే కాల్ చేస్తుంది. హ్మ్.
ఏయ్, చెప్తే వినవా? అది కాదంటున్నానా?
హ్మ్. నా దగ్గర అబద్ధాలాడొద్దు. ఇక నుండి నీ డ్రామాలు నా దగ్గర చెల్లవు.
అవునే, ఆ పిల్లే ఫోన్ చేసింది, ఏమంటావ్?
ఆగు, నీ సంగతి చెప్తా.
ఏయ్, నువ్వేంటే నా సంగతి చెప్పేది?
హ్మ్.
నేనే నీ సంగతి చెప్తా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఏయ్! వదులు! హ్మ్. ఆ! ఆ!
హే, అయ్యో.
వచ్చి ఎంతసేపు అయింది, ఏమైపోయారు? ఏంటి ఈ అమ్మాయి ఇక్కడ పడుకుందే? మేడం, మేడం, మేడం! అయ్యో, ఏంటి ఉలుకు పలుకు లేకుండా పడున్నారు? చనిపోయిందే. ఇలా జరిగిందేంటి? ఈవిడ చనిపోయిందా లేక వాడు చంపేసి వెళ్ళిపోయాడా? ఇప్పుడు పోలీసులు వస్తే నేను ఏం సమాధానం చెప్పాలి? పోలీసు వాళ్ళకి నా మీద అనుమానం వస్తుంది కదా, నేనే చంపేశానని. అంతా నా బ్యాడ్ టైం. నేనే వచ్చి రూమ్ తెరిచి చూపించుంటే ఈ సమస్య వచ్చిండేది కదా కదా. ఇప్పుడు అనవసరంగా సమస్యలు ఎదుర్కొన్నానే, అయ్యో.